హాయ్ ఫ్రెండ్స్, మనం రీసెంట్ గా చేస్తున్న బిల్డింగ్ అండి ఇది టూ బిహెచ్కే. చాలా మంది కామెంట్స్ లో కూడా అడుగుతున్నారు, చాలా లాంగ్ నుంచి కూడా మన సబ్స్క్రైబర్స్ బిల్డింగ్స్ అయితే వస్తున్నాయి. ఇదైతే టీవీ యూనిట్ అండి. ఇదైతే నెట్ కేబుల్ కి వచ్చే పైపు ఫోర్ పాయింట్ జీరో గానీ టూ పాయింట్ ఫైవ్ కానీ ఎంత హెవీగా లేకుండా జామ్ అవ్వకుండా మొత్తం డబుల్ పైప్ రన్నింగ్ చేసాం. ఇది డిస్ట్రిబ్యూషన్ బోర్డు అండి. చూడండి, టీవీ యూనిట్స్ రెండు వైపులు వస్తాయండి. అటు సైడ్ ఒకటి వస్తుంది, ఇటు సైడ్ వస్తుంది. కస్టమర్ తర్వాత ఎక్కడ కంఫర్టబుల్ గా యూజ్ చేసుకుంటారో అక్కడ కంఫర్టబుల్ గా యూజ్ చేసుకోవచ్చు. చిమ్నీ పాయింట్ కానీ, ప్యూరిఫైర్ పాయింట్ కానీ, మిక్సీ పాయింట్స్ కానీ మొత్తం అన్ని కూడా కస్టమర్ కి అవగాహన ఉన్నా లేకపోయినా, Electrical పాయింట్స్ గురించి, Plumbing పాయింట్స్ గురించి అవగాహన ఉన్నా లేకపోయినా సరే మాన్యువల్ ప్రకారం మనం పెట్టే పాయింట్స్ అన్ని రెగ్యులర్ గా పెడతామండి. సీలింగ్ చేయించడానికి లేట్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు ఫ్యాన్ పాయింట్. అలాగే సీలింగ్ ఒక ఫ్యూచర్ లో చేయించుకున్నా సరే సీలింగ్ పాయింట్ ఆల్టర్నేట్ గా మనం లేపేసి ఉంచుతామండి. తర్వాత ఇన్పుట్ పైప్, అవుట్పుట్ పైప్ అండి. రెండు బెడ్రూమ్స్ కి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ రావడం జరిగింది. బెడ్రూమ్ బెడ్రూమ్స్ కి బయట కంట్రోల్ ఉంటుంది. వెస్టర్న్ వేసుకున్నా ఇండియన్ వేసుకున్నా సరే ఆ పాయింట్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. వాల్ మిక్సర్స్ కూడా రెండు యూజ్ చేయడం జరిగింది. డైవర్టర్స్ మనకి ఒక మోడల్ ఉంటే తర్వాత డైవర్టర్ కంప్లైంట్ వచ్చినప్పుడు సేమ్ మోడల్ లేకపోతే లోపల సెట్ అవ్వట్లేదండి. కాబట్టి మనం వాల్ మిక్సర్స్ యూజ్ చేయడం జరిగింది. వాల్ మిక్సర్స్ అయితే పీవీసీ కానీ ఆ స్టీల్ కానీ యూజ్ చేసుకుని ఎప్పుడైనా కంప్లైంట్ వచ్చినా సరే వెంటనే మనం రీప్లేస్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.